సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సండ్ర వెంకట వీరయ్య ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో లాల్ బహదూర్ శాస్త్రి మంత్రివర్గంలో ఎస్సీ వర్గీకరణకై తొలి అడుగులు పడ్డాయని, పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తేదీన ప్రకాశం జిల్లాలో మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణకు తొలి బీజం వేశారన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు మాజీ సీఎం కేసీఆర్ పాత్ర ఎంత కీలకమో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియలో మందకృష్ణ మాదిగ పాత్ర అంత కీలకమన్నారు. రెండు వేల నుండి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ అమలు చేశారని, ఆ ఫలాలు అందుతున్న క్రమంలో సుప్రీంకోర్టు ఆపడం జరిగిందన్నారు.
సమాజంలో ఏ వర్గాలు ఎంత ఉన్నాయో ఆ వర్గాల ప్రకారం వాటా దక్కాలని చెప్పి అనేక సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లాలో ప్రారంభించబడిన ఈ వర్గీకరణ ఉద్యమం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు తుది అంకంకు చేరి సుప్రీంకోర్టు న్యాయమైన ఈ యొక్క డిమాండ్కి ఏదైతే అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలు మద్దతు ఇవ్వటం జరిగిందో దానికి వారు ఈరోజు మరి సుప్రీంకోర్టు కూడా ఫుల్ బెంచ్ ఏడుగురు సభ్యులు కలిగిన ధర్మాబాలో ఎవరికి వాటా ఎంత ఉండాలో అంతే వస్తుంది తప్ప ఎవరిది కూడా తీసుకోవట్లేదు, దీన్ని వేరే రకంగా భావించొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్ని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రేపు జరగబోతున్న ఉద్యోగ నియామకాల్లో ఈ సుప్రీంకోర్టు యొక్క తీర్పుని తక్షణమే అమలు చేసి వర్గీకరణ యొక్క ఫలాలు ఆ వర్గానికి అందే విధంగా విద్యా ఉద్యోగాల్లో అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.